Telugu ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేని లెజెండరీ స్టార్ హీరోయిన్ శ్రీదేవి. దివంగత అతిలోక సుందరి శ్రీదేవి నటవారసురాలు సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టి చాలా కాలమైంది. హిందీలో గత కొంతకాలంగా వరుసగా సినిమాలు, సిరీస్ చేస్తున్న జాన్వీ ఎట్టకేలకు తెలుగులో ఎంట్రీకి సిద్ధమైంది. హిందీలో ఇప్పటికే వరుసగా ఒక్క కమర్షియల్ హిట్ కూడా దక్కించుకోలేకపోయిన జాన్వీ కపూర్ టాలీవుడ్లో ఉన్న క్రేజ్, తెలుగు ప్రేక్షకులు శ్రీదేవిలో ఉన్న పాపులారిటీ కారణంగా ఏకంగా ఎన్టీఆర్ మరియు రామ్ చరణ్లకు జోడీగా నటించే అవకాశాలు దక్కించుకుంది. ఎన్టీఆర్కి జోడీగా దేవరా సినిమాలో నటిస్తున్న జాన్వీ కపూర్ ఇటీవలే రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబో మూవీ హీరోయిన్గా ఎంపికయింది. షూటింగ్ ప్రారంభోత్సవం సందర్భంగా కూడా జాన్వీ హాజరైన విషయం తెలిసిందే. ఈ రెండు సినిమాలకు కూడా సేమ్ టు సేమ్ లుక్లో జాన్వీ కపూర్ కనిపించబోతుందనే వార్తలు వస్తున్నాయి. కథానుసారంగా రెండు సినిమాల్లో కూడా జాన్వీ కపూర్ను ఆయా సినిమాల దర్శకులు పల్లెటూరు అమ్మాయి పాత్రలో చూపించబోతున్నారు. ఇప్పటికే దేవరా సినిమాలో జాన్వీ ఎలా ఉంటుంది అనేది చూపించారు. లంగావోణిలో జాన్వీ కపూర్ను చూడబోతున్నట్లు ఫస్ట్ లుక్ పోస్టర్తో చెప్పారు. ఇక చరణ్ బుచ్చిబాబు సినిమాలో కూడా జాన్వీ కపూర్ పల్లెటూరు అమ్మాయిగా చీర కట్టుతో లంగావోణిలో కనిపించబోతుందని సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు బాలీవుడ్లో చేసిన పాత్రలు చాలా విభిన్నంగా ఈ రెండు పాత్రలు ఉండబోతున్నాయి. ఒక సోషల్ మీడియా ద్వారా అందాల ఆరబోత ఫోటోలతో పాపులారిటీని సొంతం చేసుకున్న ముద్దుగుమ్మ జాన్వీ కపూర్ టాలీవుడ్ ప్రేక్షకుల ముందుకి డీ గ్లామర్ లుక్లో పల్లెటూరు అమ్మాయిలా రాబోతుంది. మరి మనోళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాలి.